పడుతూ ఉన్నది. తర్వాత నియోజకవర్గంలో ఒత్తిడి చాలా ఎక్కువ ఉన్నది. సో ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలని మాత్రము అనుకుంటున్నాను. దాంట్లో భాగంగానే మరి ఇప్పటివరకైతే వాళ్ళను వీళ్ళను అడిగి పోయినప్పుడు యాక్సిడెంటల్ కలిసి మాట్లాడినా కానీ తప్పకుండా అందరితో కలిసి మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు 10వ తారీఖు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని ముహూర్తం పెట్టుకున్నారనేది కూడా మీ అంతరంగికులు కావచ్చు, మీ వాళ్ళు చెప్తున్నారు. సేమ్ టైంలో మీరు ఇప్పటికే పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు కీలకమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి నేతలతో కూడా మీరు కలిశారని చెప్తున్నారు. ఈ కలిసిన సందర్భంగా మీకు కాంగ్రెస్ పార్టీకి welcome చెప్పడంలో కానీ లేదా మీకు ఎలాంటి హామీ వచ్చింది?
ఇప్పుడు నేను గతంలో 15 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాడిని. కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ అని చెప్పేసి బస్సు యాత్ర మొత్తం తెలంగాణ మొత్తం కూడా కాంగ్రెస్ నాయకులతో తిరిగిన వాడిని. తర్వాత తెలంగాణ గురించి కాంగ్రెస్లో ఉన్నప్పుడే గట్టిగా మాట్లాడిన వాడిని. తర్వాత ఎంఆర్పిఎస్లో కన్వీనర్గా తెలంగాణ మొత్తం తిరిగిన, ఉప ముఖ్యమంత్రిగా తెలంగాణ మొత్తం తిరిగిన. అంటే మొత్తము తెలంగాణ మొత్తంలో నాకు అభిమానులు ఉన్నారు, దళిత నాయకులు ఉన్నారు, నన్ను ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారు. అయితే ఈ 6 నెలల్లో జరిగిన పరిణామాలు చూస్తే నేను ఇంకా చాలాసార్లు కూడా చెప్పిన, నాకు ఎన్ని దెబ్బలు తగిలినా ఎన్ని తుఫాన్లు వచ్చినా కూడా ఓం కేసీఆర్ ఓం కేసీఆర్ అనే భాషనే నాకు ఉన్నది. అయినా కూడా పార్టీ కరుణించినప్పుడు, పార్టీ నాయకత్వం పట్టించుకోనప్పుడు, స్థానిక నాయకత్వం కించపరుస్తున్నప్పుడు, అప్రజాస్వామిక ముందుకు పోయినప్పుడు మనము ప్రజాస్వామ్యబద్ధంగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా అది కూడా నా అనుచరులు, నా కార్యకర్తలు, నా అభిమానులు వాళ్ళందరితో కలిసి మాట్లాడి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏ నేతలతోటి మీరు మాట్లాడడం జరిగింది, వాళ్ళు ఏం మాట్లాడారు, తర్వాత వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో ఎలా ఉండబోతుంది?
సో ఏదైనా కూడా నేను ముందే చెప్పిన కదా, నాకు కాంగ్రెస్ పార్టీలో అందరితో పరిచయాలు ఉన్నాయి. ఎందుకంటే సమకాలికలు మేము అందరం కూడా. సో అందరితో పరిచయాలు ఉన్నాయి. కలవడం వేరు, పార్టీలో చేరడం వేరు. అనేక సందర్భాల్లో కలుసుకోవడం జరుగుతుంది. అనుకోకుండా ఓ దగ్గర ఓ మీటింగ్ దగ్గర పోయినప్పుడు, ఓ ఫంక్షన్ దగ్గర పోయినప్పుడు కలిసినప్పుడు వేరే వాళ్ళు ఫోటో తీసి పంపించే అవకాశం ఉంది. ఇట్లాంటిది ఏదైనప్పటికీ కూడా తప్పకుండా నా కార్యకర్తలతో అనుచరులతో మాట్లాడి ఒక నిర్ణయం మాత్రం తీసుకుంటాను. ఇప్పటి వరకు మాత్రం అసంతృప్తిగా ఉన్నాను, తప్పకుండా నిర్ణయం మాత్రం తీసుకుంటాను.
సార్, చివరిగా అంటే మీలాంటి కీలకమైనటువంటి నేతలే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వీడుతున్న నేపథ్యంలో భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది? మీ బాటలో ఇంకెంతమంది నేతలు వెళ్ళబోతున్నారు? కొంతమంది ఎమ్మెల్యేలు కూడా అదే విధమైనటువంటి అసంతృప్తితో ఉన్నారని కూడా చెప్తున్నారు. ఎలా ఉండబోతుంది పార్టీకి సంబంధించినటువంటి తర్వాత ఈ ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్స్లో దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది?
పార్టీ ముఖ్యంగా అధిష్టానము అన్ని రకాలుగా ఆలోచించి అధికారమే ధ్యేయం కాకుండా ప్రజా సమస్యల మీద పోరాటం చేసుకుంటూ ముందు పోతే ప్రజలలో గుర్తింపు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా అప్రజాస్వామికంగా ఏదైనా చేద్దామన్నప్పుడు ప్రజలు కూడా ఆలోచిస్తారు. మరి ఇప్పటికే వరంగల్ పార్లమెంట్కి సంబంధించిన విషయానికి వస్తే 6 ఎమ్మెల్యేలు వాళ్ళే గెలిచినది. ఒక మా నా గన్పూర్.